Srikalahasti లో ముదిరాజు కులస్తులు మహాసంకల్ప భారీ ర్యాలీ నిర్వహించారు. మహాసంకల్ప భారీ ర్యాలీలో ముదిరాజు కులస్తులు తమ సత్తాను చాటేందుకు తమను రాజకీయ నాయకులు గుర్తించే విధంగా శ్రీకాళహస్తిలోని రోటరీ క్లబ్ నుంచి నాలుగు మాడ వీధుల గుండా ఐదు వేల మంది ముదిరాజు కులస్తులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ముదిరాజు సంఘ అధ్యక్షులు వైవి రమణయ్య మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఆరు వేల మంది ముదిరాజు కులస్తులు ఉన్నారని, రాష్ట్రంలో ఇరవై తొమ్మిది లక్షల మంది ఉన్నామని, ఇంతవరకు అన్ని రాజకీయ పార్టీలు వారి రాజకీయ స్వలాభం కోసం తమను ఉపయోగించుకోవడమే గాని కనీసం ఎక్కడా నామినేటెడ్ పోస్ట్ ఇవ్వకుండా తమను గుర్తించడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ని వేల మంది ఉన్నా తమకు ముదిరాజు భవనం నిర్మించుకోవడానికి ఏ ఒక్క ప్రభుత్వము ఇప్పటి వరకు ఒక్క ఎకరా కూడా కేటాయించిన దాఖలాలు లేవని, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని ప్రభుత్వాలు మారినా తాము అణగారి బతుకుతున్నామని, బీసీడీ కేటగిరీగా ఉన్న తమను బీసీఏ కేటగిరీకి మార్చాల్సిందిగా వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దీంతో తమ భవిష్యత్ తరాలు ఉన్నత విద్యలు, ఉన్నత పదవులు అధిరోహించి తమ ముదిరాజు కులం అభివృద్ధి చెందుతుందని, తమ డిమాండ్లను ఏ ప్రభుత్వం అయితే నెరవేరుస్తుందో తాముకు మద్దతు తెలియజేస్తామని అన్నారు. ముదిరాజు కులస్తులు తలుచుకుంటే చేయలేనిది ఏమీ లేదని, గతంలో తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ తమను పట్టించుకోకపోవడంతో వారి ప్రభుత్వానికి స్వస్తి పలికి కాంగ్రెస్ ప్రభుత్వానికి గెలుపుకు దోహదపడ్డామని, కాబట్టి ముదిరాజు కులస్తులను గుర్తించి తమను ఎవరు గౌరవిస్తారో, తమకు డిమాండ్లు నెరవేరుస్తారో ఆ ప్రభుత్వానికి మద్దతు పలికి ప్రభుత్వానికి అండగా ఉంటామని అన్ని పార్టీల నాయకులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు సంఘం అధ్యక్షులు వైవి రమణయ్య, యూత్ ప్రెసిడెంట్ ఆకుల గురుమూర్తి, కోశాధికారి జి గోవిందస్వామి, ప్రచార కార్యదర్శి R Subrahmanyam, joint secretary K Eshwar తదితరులు పాల్గొన్నారు.
మన నియోజకవర్గంలో ముదిరాజులు ఇరవై ఆరు వేల మంది ఉన్నాం. కానీ ముదిరాజులకు ఎక్కడా కూడా సముచిత స్థానం కల్పించడం లేదు. అందువలన ఈ ర్యాలీని ఈ ర్యాలీతో మా యొక్క బలం బలగం తెలియాలి అనే విధంగా మేము ప్రణాళిక నిర్మించుకొని ఇకనైనా మాకు ఒక పొలిటికల్గా ఏదో ఒక నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలా ఖచ్చితంగా అనేది మా మొట్టమొదటి ప్రణాళిక.